హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి నా చేతిలో ఏమున్నాయి, పుట్టకొక్కులు ఉన్నాయి. ఇవాళ ఏమైందంటే మా పుట్ట దగ్గరికి వెళ్ళేసరికి మొత్తం కూడా పూసిపోయి ఉన్నాయి. అంతకుముందు రోజు 3 రోజుల క్రితం చిన్న చిన్నవి తీసాను కదా, అవి వీడియో తీసాము. ఇప్పుడు రావులే అని వదిలేస్తే పుట్ట నిండా పూసిపోయి ఉన్నాయి మిత్రమా. వాటిని కూడా మీకు చూపిస్తాను. ఇవి అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి మొత్తం పూసిపోయాయి. నేనేమో చూసుకోలేదు. చక్కగా చాలామంది అడిగారు నన్ను, కానీ నేను ఇవ్వలేకపోయాను. సరే మళ్ళీ వస్తాయి కదా అని నేను అనుకున్నాను, కానీ వచ్చి ఇలా పాడైపోతాయని నేను అనుకోలేదండి. చాలా చాలా అంటే చాలా పూసిపోయాయి. అవతల వైపు చూడండి అసలు మొత్తం ఎలా పూసిపోయాయో. ఇదిగోండి పూసిపోయాయి చూడండి ఎలా పూసిపోయాయో. బాధ వేసింది, ఎవరన్నా తినేవాళ్ళు కదా చక్కగా అనుకున్నాను. చూడండి నేను తీస్తున్నాను, ఊడిపోతున్నాయి గొడుగులు. ఇదిగోండి చాలా బాగున్నాయి కదా. ఇంకా నేను చూపిస్తాను చూడండి. చాలా పాడైపోయాయి అండి, చాలా బాధగా ఉంది. చక్కగా చాలా ఎంతమంది అడిగారో నన్ను. నేనేమో బాబు ఇంట్లో లేడు, 2 రోజుల నుంచి అసలు ఇటు రాలేదు నేను, దానివల్ల నేను చూడలేకపోయాను. చూడండి ఎంత బాగున్నాయో. మరి ఇవైతే మేమైతే తినం, పూసిపోయాయి కాబట్టి. ఇంకా అటువైపు ఉన్నాయి చూపిస్తాను. నేను 3 రోజుల నుంచి ఇటు రాలేదు. చూడండి ఎలా పూసిపోయాయో. నాకైతే చాలా బాధగా ఉంది. వర్షం పడుతుందిగా, నేను 3 రోజుల నుంచి ఇటు రావట్లేదు, గేదెని మేపట్లేదు. నాకు ఐడియా లేదు, నేను వస్తే ఇటు నుంచే కదా వచ్చేది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.